మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore rural MLA కార్యాలయానికి మర్యాదపూర్వకంగా రావటం జరిగింది. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక ప్రజా సమస్యల్ని వారి దృష్టికి తీసుకువచ్చాం. సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా డిప్యూటీ మేయర్ ఎంపిక మీద కూడా అనేక విషయాలు చర్చించాం. సాయంత్రం నారాయణ గారు నెల్లూరు సిటీ కార్పొరేటర్ అందరితో కూడా మాట్లాడతారు. మాట్లాడి అదేవిధంగా నేను కూడా నెల్లూరు రూరల్ కార్పొరేటర్తో మొత్తం కూడా మాట్లాడి వారి అభిప్రాయాలు మొత్తం కూడా తెలుసుకొని ఒక మంచి నిర్ణయాన్ని పొంగూరు నారాయణ గారు తీసుకుంటారు. నగర డిప్యూటీ మేయర్కి సంబంధించి రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి రూరల్ శాసనసభ్యుడిగా నేను కానీ, రూరల్ నియోజకవర్గంలోని కార్పొరేటర్లు కానీ మొత్తం అందరం కూడా కట్టుబడి ఉంటామని చెప్పి మనవి చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఏదైతే ఎల్లుండి 3వ తారీఖున ఉదయం 9 గంటలకి అటు నగర రూరల్ నియోజకవర్గ కార్పొరేటర్లు ఇద్దరు కూడా ఇక్కడ విచ్చేసి రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి ఎల్లుండి ఉదయం 9 గంటలకి ఇక్కడ అల్పాహారం సేవించి ఇక్కడి నుంచి అందరం కూడా కలిసికట్టుగా కార్పొరేషన్ కార్యాలయానికి వెళ్ళి డిప్యూటీ మేయర్గా, నెల్లూరు నూతన డిప్యూటీ మేయర్గా రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఎవరు నిర్ణయిస్తారో వారికి గెలిపించి తీసుకొస్తారు.